ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం మండలం తాడువాయి సొసైటీ ప్రెసిడెంట్గా కొడవటి వెంకటేశ్వరరావు బాధ్యతల స్వీకరణ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నూతన అధ్యక్షుడిగా నన్ను ఎంపిక చేసినందుకు C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, APCOB chairman మరియు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని అన్నారు. అలాగే స్థానిక కూటమి నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు మీడియా ద్వారా తెలుపుకుంటున్నానని పేర్కొన్నారు. అన్నదాతకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని, సంక్షోభంలోనూ కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తుందని అన్నారు. ముఖ్యంగా మా నియోజకవర్గ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ నియోజకవర్గంలో నిరంతరం పర్యటిస్తూ నియోజకవర్గ అభివృద్ధికి ప్రత్యేక కృషి చేస్తున్నారని, నేను కూడా వారి అడుగుజాడల్లో నడిచి మా సొసైటీని ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్తానని అన్నారు. మా ఖాతాదారులైన రైతులకు సబ్సిడీ లోన్లు, విత్తనాలు, ఎరువులు సమయానికి అందుబాటులో అందించడానికి కృషి చేస్తానని కొడవటి వెంకటేశ్వరరావు హామీ ఇచ్చారు.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం మండలం తాడువాయి గ్రామంలో సొసైటీ పిఏసిఎస్ చైర్మన్గా ఎన్నిక చేసినందుకు మన ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, మన చైర్మన్ డీసీబీ చైర్మన్ గారికి, కూటమి నాయకులకు అందరికీ నా కృతజ్ఞతలు. మన కూటమి ప్రభుత్వం వచ్చినాక అన్నదాత సుఖీ భవ అని రైతులకు ఎంతో మేలు చేస్తుంది.
ఎరువులు
ఎరువులు ఈ సబ్సిడీ మీద వచ్చుటకు నేను కూడా కృషి చేస్తాను.
రైతులు
రైతులకు అన్ని విధాలా కూటమి ప్రభుత్వం ఆదుకుంటుంది.
పదవి ఇచ్చినందుకు.
ఈ పదవి ఇచ్చినందుకు కూటమి నాయకులకు అందరికీ నా కృతజ్ఞతలు. పోలవరం పంచాయతీ కూటమి నాయకులకు, తాడువాయి పంచాయతీ కూటమి నాయకులకు అందరికీ నా ధన్యవాదములు.